ప్రపంచంలో ఎక్కడ తవ్వకాలు జరుగుతున్నా అక్కడ మన దేవాలయాలు, విగ్రహాలు, దేవాలయానికి సంబంధించిన వస్తువులు బయటపడుతూ వస్తూనే ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా దక్షిణ కాశీగా పిలువబడుతున్న పుష్పగిరిలో కూడా ఈరోజు ఉదయం శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితిలో అయితే పుష్పగిరిని మొత్తం శుభ్రం చేస్తుండగా పంచనదిని కూడా శుభ్రం చేస్తుండగా, పంచనది అంటే పుష్పగిరికి ఎదురుగా ఉన్న నదినే పంచనదిగా అని పిలుస్తారు. ఐదు నదులు కలుస్తాయి కాబట్టి పంచనది అని అయితే పిలవడం అయితే జరిగింది. ఆ పంచనదిని కూడా ఆ శుభ్రం చేస్తుండగా అమ్మవారు నందీశ్వరుడు అయితే దర్శనం అయితే ఇచ్చారు. ఆ నన్ ఆ నదిలో అయితే నందీశ్వరుడు అమ్మవారు అయితే దొరికారు. వాళ్ళు ఏమంటున్నారంటే చాలా అంటే చాలా సంతోషం, ఈ పంచనదిలో అమ్మవారి విగ్రహం నందీశ్వరి విగ్రహం దొరకడం చాలా అంటే సంతోషమని వాళ్ళు పురావస్తు శాఖ దేవాలయ శాఖకు ఫోన్ చేసి చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే ఈ పుష్పగిరికి సంబంధించిన విగ్రహాలు అయితే ఇక్కడే ఈ గుడి లోపలనే ప్రతిష్ఠించదాం అని అయితే చెప్పడం అయితే జరిగింది. మనం అయితే అర్థం చేసుకోవచ్చు ఇంకా మన దేవాలయాలు చరిత్ర ఎంత గొప్పదో. మీరేమంటారైతే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి.